హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. చాలా డేస్ తర్వాత అప్పుని చూడడంతో కళ్యాణ్ చాలా హ్యాపీగా ఉంటాడు కదా. ఇంకా ట్రైనింగ్ మధ్యలో 3 డేస్ గ్యాప్ వచ్చింది కాబట్టి ఇక్కడికి వచ్చానని చెప్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అప్పు. అలా ఇంకా అప్పు కళ్యాణ్ అయితే ఎంతో హ్యాపీగా ఉంటారు. మార్నింగ్ అవుతుంది. కావ్య కాఫీ చేసి అలా ఇంకా అందరి దగ్గరికి తీసుకువెళ్తుంది. రుద్రాని రెడీ అయ్యి ఇంకా గుమ్మం వైపే చూస్తూ ఉంటుంది. ఇప్పుడు ఖచ్చితంగా అనామిక డాక్యుమెంట్స్ని పంపిస్తుంది. వాటిలో ఏమున్నాయో అని నాకు చాలా ఎగ్జైటింగ్గా ఉంది. ఏముండుంటాయి? ఒకవేళ ఈ రాజ్ కావ్య ఆస్తుల్ని ఎవరికైనా అమ్మేశారా, లేకపోతే వేలం పాట వేశారా? చచ్చా, వాళ్ళు అలా చేసే టైప్ కాదు. మరి ఏమై ఉంటుంది అని ఆలోచిస్తూ ఉంటుంది రుద్రాని. కావ్య అపర్ణాదేవి దగ్గరికి కాఫీ తీసుకొని వస్తుంది. ముందు ఇందిరాదేవికి ఇస్తూ, అమ్మమ్మ గారు కాఫీ తీసుకోండి, అత్తయ్య గారు మీరు కూడా కాఫీ తీసుకోండి అని అంటుంది. మాట్లాడని వాళ్ళకి నేను కాఫీ తీసుకోనని చెప్పండి అత్తయ్య గారు అని కోపంగా అంటారు అపర్ణాదేవి. కానీ నేను మాత్రం కాఫీ ఇస్తాను, మా అత్తయ్య గారికి మర్యాదలు చేయకుండా ఉండనని చెప్పండి అమ్మమ్మ గారు అని అంటుంది కావ్య కూడా. ఏం చేసుకుంటుందో చేసుకోమనండి అత్తయ్య గారు, నేను మాత్రం కాఫీ తాగను అని చెప్పి తన రూమ్లోకి వెళ్ళిపోతారనమాట అపర్ణాదేవి. చిన్నమ్మమ్మ అమ్మమ్మ గారు మీరైనా చెప్పొచ్చు కదా అని అంటుంది కావ్య. నేను మాత్రం ఏం చెప్పమంటావు, ఎవరికి వారే మొండివారు, వారిని మార్చడం నా వల్ల కాదు. అయినా వీటికి దారున్నది ఒక్కరి దగ్గరే అది అని చెప్పేలోపు రాజ్ నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. ఇంకా రాజ్ని చూస్తారనమాట కావ్య అండ్ ఇందిరాదేవి. రండి రండి అత్తయ్య గారు మీ గురించే చెప్తున్నారు అని అంటుంది కావ్య. నా గురించా, నా గురించి ఏం చెప్తున్నారు అని అడుగుతారు. అది నేను ఇస్తుంటే అత్తయ్య గారు కాఫీ తాగట్లేదు, మీరు కన్న కొడుకు కదా, మీరిస్తే అయినా తాగుతారేమోనని అని అంటుంది. నేనిస్తే అమ్మ తాగకపోవడమా, నాన్ సెన్స్, మా అమ్మకి నేనంటే ఎంత ఇష్టమో నీకు తెలుసా అని అంటాడు రాజ్. ఓ అవునా, సరే సరే, మీకు ఇష్టమే కాదు, దమ్ముంటే ఈ కాఫీని అత్తయ్య గారితో తాగించండి అని అంటుంది. అంతే కదా, హిటివ్వు, దీనికి కూడా భయపడిపోతారేంటో అని అలా ఇంకా ట్రేతో కాఫీ కప్ తీసుకొని తన రూమ్లోకి, అపర్ణాదేవి రూమ్లోకి వెళ్తాడనమాట రాజ్. ఇంకా వెళ్ళి కరెక్ట్గా కాసేపటి తర్వాత రూమ్లోండి పడా పడా కప్పు గ్లాస్ పగిలిపోయిన సౌండు, దెబ్బలు కొడుతున్న సౌండ్ ఇవన్నీ వినిపిస్తాయి. ఇందిరాదేవి కావ్య ఇద్దరు ఒకరి మొహం ఒకరు చూసుకుంటారు. ఇంకా అలా బయటికి వస్తాడనమాట రాజ్. కింద పడిపోతాడు గట్టిగా గెంటేసేసరికి. ఇంకా కవర్ చేసుకుంటూ ఏం లేదు ఏం లేదు, నేనేంటి ఇక్కడున్నాను అని అడుగుతాడు. ఓ అయితే అదా పరిస్థితి, మీ చేతి కాఫీ కూడా తాగలేదన్నమాట అని అంటుంది కావ్య. అబ్బే తాగలేదని ఎవరు చెప్పారు, తాగింది అని అంటాడు కావాలనే రాజ్. తాగితే కాఫీ కప్ ఎక్కడా అని అడుగుతారు ఇందిరాదేవి. మీకెందుకు శ్రమని పని మనిషితో తీపిస్తుందిలే, అయినా మమ్మీ కాఫీ తాగింది తాగింది అని చెప్పి ఇంకా కవర్ చేస్తూ అక్కడి వెళ్ళిపోతాడనమాట రాజ్. అబ్బా ఇప్పుడు ఏం చేయాలో ఏంటో, అత్తయ్య గారు నా మాట వినేలా లేరు అని టెన్షన్ పడుతూ ఉంటుంది కావ్య. అప్పుడే కరెక్ట్గా ఇంకా ఒక పోస్ట్ అయితే వస్తుంది. ఇంకా పోస్ట్ని తీసుకోవడానికి వెళ్తుంది కావ్య. పోస్ట్ మేడం అని అంటారు. పోస్టా, ఈ ఇంటికా, ఎవరు అని కావ్య చూడబోతుంటే వెంటనే రుద్రాని అక్కడికి వస్తుంది. ఇంకా రుద్రాని వచ్చి అలా ఇంకా కావ్య చేతిలో ఉన్న ఆ పోస్ట్ని లాక్కుంటుంది. ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. ఏంటి రుద్రాని గారు ఎందుకు ఇలా ఉన్నారు అని అడుగుతుంది. ఏం లేదు, ఇది నా కోసమే వచ్చింది, అందుకే నేనే తీసుకుంటున్నాను, నువ్వు చూడొద్దులే అని చెప్పి ఇంకా కవర్ తీసుకొని అలా ఇంకా పైకి వెళ్ళిపోతుంది స్పీడ్గా రుద్రాని. ఇంకా అనుమానంగా చూస్తూ ఉంటుందన్నమాట రుద్రాని వైపు కావ్య. ఏంటి ఈ రుద్రాని గారు ఇంతలా ఇంతలా అనుమానాస్పదంగా బిహేవ్ చేస్తున్నారు, ఈవిడికి ఏదైనా తెలిసిందా అని ఆలోచిస్తూ ఉంటుంది కావ్య. ఇది ఇలా ఉండగా రుద్రాని తన రూమ్లోకి వెళ్ళి ఇంకా అలా ఆ లెటర్ ఓపెన్ చేసి చూస్తుంది. ఆ డాక్యుమెంట్స్ని చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావ్య రుద్రాని. ఎందుకంటే చాలా క్లియర్గా ఇంకా తనైతే అలా తాకట్టు లైక్ 100 కోట్ల అప్పు ఉంటుంది కదా, ఆ 100 కోట్ల అప్పుకి షూరిటీ ఉన్నట్టు ఇవన్నీ సంతకాలు చూసి ఒక్కసారిగా రుద్రాని అయితే షాక్ అయిపోతుంది. ఇంకా రుద్రాని అలా చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా రుద్రాని దగ్గరికి వస్తాడు రాహుల్. మమ్మీ ఏంటి అలా షాక్గా ఉండిపోయావు అని అడుగుతాడు. షాక్ కాదురా, ఎగ్జైట్మెంట్, ఎప్పుడెప్పుడు దొరుకుతుందా అని ఎదురు చూసా, ఇప్పటికి మంచి ఆధారం నా చేతిలో దొరికిందిరా, ఇప్పుడే వస్తాను అని చెప్పి ఇంకక్కడి నుండి పక్కకి వెళ్ళి అనామిక కాల్ చేస్తుందనమాట రుద్రాని. ఇంక అనామిక కాల్ లిఫ్ట్ చేస్తుంది. ఆంటీ పేపర్స్ చదివారా అని అడుగుతుంది. చదవడం ఏంటి, ఎగ్జైటింగ్గా నీ దగ్గరికి వచ్చి ఫోన్ కూడా చేస్తున్నాను అంటే మా ముసలోడు 100 కోట్లు షూరిటీ పెట్టాడనమాట. ఆ షూరిటీని కట్టడానికి వీళ్ళిద్దరూ కింద మీద పడుతున్నారు.
ఓకే అర్థమైంది, ఇప్పుడు ఈ బ్రహ్మాస్త్రాన్ని వాడుకొని ముందు ధాన్యలక్ష్మిని రెచ్చగొట్టి మాకు ఆస్తి ఇస్తారా చస్తారా అని అడిగేంత వరకు నేను నిద్రపోను నిద్రపోను అని చెప్పి కాల్ కట్ చేస్తుంది రుద్రాని. ఎస్, నేనేదవ్వాలనుకుంటున్నానో అదే జరుగుతోంది, నాకు ఎంతో హ్యాపీగా ఉంది అని ఇంకా హ్యాపీగా అలా చూస్తూ ఉంటుందన్నమాట. ఇంకా అనామిక పక్కనే ఉన్న సామంత్, ఈ అనామిక తన స్వార్థమే చూసుకుంటుంది, ఇంక ఈ అనామికతో నాకు ఉపయోగం తక్కువే, ఒక్కసారి రాజ్ డౌన్ఫాల్ స్టార్ట్ అయ్యాక ఎలా అయినా ఈ అనామికని నా సొంతం చేసుకొని వదిలించుకుంటాను, నాకు అలవాటేగా అని ఇంకా అలా అనామిక వైపు చూస్తూ ఉంటాడనమాట సామంత్. ఇంకా సామంత్ వైపు చూస్తూ అనామిక, ఈ రాజ్ వాళ్ళు డౌన్ఫాల్ స్టార్ట్ అయ్యేంత వరకే వీడి వరకు, వీడు నా మాట వినలేదనుకో వీడిని వదిలేసి వేరే వాడి దగ్గరికి వెళ్తానని చెప్పి ఇంకా రాజ్ వాళ్ళని ఎలా అయినా పడగొట్టాలనే కుళ్ళుతోనే జలస్తోనే ఇంకా సామంత్ దగ్గరికి వస్తుంది కాబట్టి సామంత్ వైపు చూస్తూ అలా ఇంకా మనసులో అనుకుంటుంది అనామిక. రాహుల్ దగ్గరికి వెళ్తుంది రుద్రాని. రేయ్ ఆ పేపర్స్ ఇవ్వు, రా వెళ్దాం అని అంటుంది. మోమ్ మోమ్ ఎక్కడికి మోమ్ అని అడుగుతాడు. ఎక్కడికేంట్రా, మన చేతిలో బ్రహ్మాస్త్రాన్ని పట్టుకొని ఎక్కడికంటావేంటి, వెళ్ళి ఈ సామ్రాజ్యపు గోడల్ని కూల్చడానికి, ఈ 100 కోట్ల అప్పుని చూపించి ఆస్తిని ముక్కలు చేయమని అడగడానికి అని అంటుంది రుద్రాని. మమ్మీ నువ్వు కొంచెం సరిగ్గా ఆలోచించు, ఇప్పుడు అడుగుతావు కానీ ఆ రాజ్ కావ్య ఇద్దరు ఆఫీస్కి వెళ్ళిపోయారు కదా మమ్మీ, ఇప్పుడు అడిగినా వేస్టే, వాళ్ళు ఉన్నప్పుడే అడగాలి, వాళ్ళు తప్పించుకొని పారిపోతారు, ఒకవేళ ఇంట్లో నిజం తెలిస్తే వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు కూడా, అందుకే నువ్వు హ్యాపీగా ఉండు, ఈ ఈవినింగ్ వరకు నీ ఎగ్జైట్మెంట్ ఆపుకో, వాళ్ళు ఈవినింగ్ వస్తారు, వచ్చిన వెంటనే అందరి ముందు నిలబెట్టి ఈ విషయాన్ని అడిగేద్దాం సరేనా అని అంటాడు. నిజమేరా, వాళ్ళు లేనప్పుడు అడిగితే వాళ్ళు తప్పించుకుంటారు కాబట్టి వాళ్ళు ఉన్నప్పుడే అడగాలి. అయితే ఈవినింగే వాళ్ళకి లాస్ట్ ప్రశాంతత, వాళ్ళ ప్రశాంతత అంతా నేను తీసేస్తాను కదా అని ఈవిల్గా నవ్వుతూ ఉంటుంది రుద్రాని. ఇది ఇలా ఉండగా రాజ్ కావ్య ఆఫీస్కి రీచ్ అవుతారు. ఏమండి మనం త్వరగా అన్ని పనులు ఫినిష్ చేయాలని చెప్పి ఇంకా అలా జగదీష్ చంద్ర ప్రసాద్ కాంట్రాక్ట్ పైనే కూర్చొని ఇంకా వర్క్ చేస్తూ ఉంటారు రాజ్ అండ్ కావ్య. ఇంకా అలా రాజ్ అండ్ కావ్య ఇద్దరు వర్క్ చేసుకుంటూ ఉంటే అప్పుడే ఇంకా అలా ఇంకా అక్కడికి జగదీష్ చంద్ర ప్రసాద్ గారు వస్తారు. వచ్చి సార్ రండి సార్ అని అంటారు. కూర్చోండి కూర్చోండి, నేను మీకోసమే వచ్చానయ్యా, ఇంతకీ పని ఎక్కడి వరకు వచ్చింది అని అడుగుతారు. ఇప్పుడు పర్లేదు సార్, అంతా బాగానే ఉంది, ఇంకొక 2-3 డేస్లో మీ వర్క్ అయిపోతుంది సార్ అని చెప్తాడు. ఓకే, నాకు హ్యాపీగా ఉంది. నేను ఒక విషయం మర్చిపోయాను, మొన్న మీకు అడ్వాన్స్ డబ్బులు మాత్రమే ఇచ్చాను. మన కాంట్రాక్ట్ ప్రకారం అమౌంట్ని 3 ఇన్స్టాల్మెంట్స్లో పే చేయాలి కదా, ఇదిగో ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ తీసుకోండి అని చెప్పి ఇంకా డబ్బులు ఇచ్చి వెళ్ళిపోతారనమాట జగదీష్ చంద్ర ప్రసాద్. ఇంకా రాజ్ కావ్య ఇద్దరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కళావతి, మనం అనుకున్న దానికంటే ముందే అడ్వాన్స్ అమౌంట్ వచ్చేసాయి, నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటాడు రాజ్. ఏమండి, ముందు అమౌంట్ని బ్యాంక్లో డిపాజిట్ చేసిన తర్వాత మనకి ఉన్న కొన్ని కొన్ని విషయాల్ని మనం ముందే మనం అంతా అరేంజ్ చేసుకోవాలండి అని అంటారు. ఖచ్చితంగా ఖచ్చితంగా కళావతి అని ఇంకా హ్యాపీగా ఉంటారనమాట రాజ్ అండ్ కావ్య. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. రాజ్ అండ్ కావ్య ఇద్దరు డిసైడ్ అవుతారు. ఏమండి మర్చిపోయారా, నేను చెప్పేదేంటో మర్చిపోయారా? చూడండి, ఇప్పుడు మనం ఆ వెధవ నందగోపాల్ని వెతికే పనిలో ఉండాలి, అప్పుడే వాడు మనకి దొరికితే ఆ అప్పు మనకి తీరిపోతుంది అని అంటుంది కావ్య. ఖచ్చితంగా ఖచ్చితంగా వెతుకుదాం, వాడి గురించి ఇన్ఫర్మేషన్ తెలిస్తే నేనే చెప్తాను అని చెప్పి ఇంకా అలా వాడు ఎక్కడ ఉన్నాడా అని ఈవినింగ్ వరకు మొత్తం వెతుక్కుంటూ వస్తూ ఉంటారనమాట రాజ్ అండ్ కావ్య. నైట్ అయిపోతుంది. రుద్రాని రాహుల్ ఏంట్రా వీళ్ళేంటి ఇంకా రావట్లేదు అని ఆలోచిస్తూ ఉంటుంది. ఎందుకు మమ్మీ కంగారు పడతావు, ఎప్పటికైనా వాళ్ళ ఇంటికి వచ్చేవాళ్ళే కదా, నువ్వేమీ కంగారు పడద్దు, వచ్చేస్తారులే అని చెప్పి ఇంకా చూస్తూ ఉంటారనమాట. ఇంకప్పుడే పాపం చాలా అలసిపోయి రాజ్ అండ్ కావ్య ఇద్దరూ వస్తారు. ఇద్దరు వచ్చి ఇంక చూస్తూ ఉంటారు. అలా ఇంకా వాళ్ళ వైపు చూస్తూ ఉంటుంది కావ్య. వచ్చారా, రండి రండి, మీ గురించే ఎదురు చూస్తున్నా అని అంటుంది రుద్రాని. ఏంటి రుద్రాని గారు మళ్ళీ ఏమైంది మీకు అని అడుగుతుంది కావ్య. ఏమైందా చెప్తాను కదా, అయినా మీరు ఇంత సాహసానికి ఒడిగడతారని అస్సలు అనుకోలేదు. మా దగ్గర ఇంత పెద్ద నిజాన్ని దాచిపెడతారని నిజంగా అనుకోలేదు అని అంటుంది. అత్త, ముందు మ్యాటర్ చెప్పకుండా ఎందుకు ఎందుకు ఇదంతా చెప్తున్నావు అని అడుగుతాడనమాట రాజ్, చెప్తాన్రా, మీ ఇద్దరు చేసిన పనులన్నీ బయట పెడతాను చూడండి. అందరూ కుటుంబ సభ్యులారా, మీరంటే వీళ్ళకి ఎంతో ప్రాణం, వారంటే మీకు ఎంతో ప్రాణం అని ఇన్నాళ్ళు అనుకున్నారు. కానీ వీరు మనకి తెలియకుండా ఏమేం చేస్తున్నారో మీరే మీరే చూసి తెలుసుకోండి అని అంటుంది. ఏంటి ఏంటి రుద్రాని, నువ్వు చెప్పేదే సరిగ్గా చెప్పు అని అంటుంది ధాన్యలక్ష్మి. చెప్తా ధాన్యలక్ష్మి, శ్రీ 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 దుగ్గిరాల సీతారామయ్య గారట ఒక ఫ్రెండ్ కంపెనీ పెట్టడానికి షూరిటీ సంతకం పెట్టారంట. ఆ ఫ్రెండ్ వాళ్ళ కొడుకేమో అందరికీ ఆ డబ్బులు తీసుకొని కస్టమర్లందరికీ మోసం చేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు, పారిపోయాడు. పారిపోయిన తర్వాత వాడు ఆ 100 కోట్ల అప్పుని ఎగ్గొట్టాడు. ఆ అప్పు వాడు కట్టాల్సిన 100 కోట్లు వీళ్ళ తలపై పడి ఇప్పుడు వీళ్ళు ఆ డబ్బుల్ని కట్టాలని అనుకుంటున్నారు. అందుకే ఈ విషయం చెప్పుకోకుండా లోపల నలిగిపోతున్నారు అని అంటుంది రుద్రాని. ఒక్కసారిగా రాజు కావ్య ఇద్దరు షాక్ అయిపోతారు. ఇంకా ధాన్యలక్ష్మి, రుద్రాని ఏమంటున్నావు రుద్రాని, నువ్వు చెప్పేది నిజమా అని అంటారు. అయ్యో నిజం కాబట్టే కదా నేను ఇప్పుడు చెప్తున్నది. ఇదిగో కావాలంటే ఈ డాక్యుమెంట్లు చూడండి. ఏంటి కావ్య, ఏంటి రాజ్, ఇద్దరూ నాకు ధాన్యలక్ష్మి చెవుల్లో పువ్వులు పెట్టాలనుకుంటున్నారా? ఎందుకు ఇలా మమ్మల్ని మోసం చేశారు? ఎక్కడ ఈ విషయం బయటపడితే మా ఆస్తి మాకు కావాలని మేము గొడవ చేస్తామోనని ఈ విషయాన్ని మీరు దాచిపెట్టారు. కానీ ఇప్పుడు మేము అడుగుతున్నాం, మా ఆస్తి మాకు కావాలి అని అంటుంది రుద్రాని. ఒక్కసారిగా ఇంకా ధాన్యలక్ష్మి కూడా అవునవును మాకు మా ఆస్తి కావాలి అని చెప్పి గట్టిగా అడుగుతుంది. ఇంకా వెంటనే సుభాష్, ఏంటి మీ ఆస్తి మీకు కావాలా? ముందు మీరు ఈ అప్పు తీర్చండి అని అంటారు. ఒక్కసారిగా రుద్రాని, రాహుల్, ధాన్యలక్ష్మి షాక్ అయిపోతారు. ఏంటన్నయ్యా, నీ కొడుకు ద్రోహం చేశాడంటే మైండ్ పనిచేయటం లేదా ఏంటి? అది మేం తీర్చాల్సిన అప్పు అంటావేంటి అని అంటుంది రుద్రాని. మైండ్ పోయింది నాకు కాదు, నీకు మతిస్థిమితం తప్పి మెంటల్ బ్యాలెన్స్ తప్పినట్టుంది. ఒకసారి డాక్యుమెంట్లు ఏంటో సరిగ్గా చూసుకొని అప్పుడు నువ్వు మాతో మాట్లాడు అని అంటారు సుభాష్. ఒక్కసారిగా రుద్రాని షాక్ అయిపోతుంది. ఏమన్నయ్యా, ఏం డాక్యుమెంట్స్ ఇవి? నీ కొడుకు ఘనకార్యమే కదా అని అంటారు. నా కొడుకు ఘనకార్యమో నీ కొడుకు నిర్వాకమో చూస్తే తెలుస్తుంది రుద్రాని అని అంటుంది అపర్ణాదేవి. ఇంకా అలా ఆ డాక్యుమెంట్లు చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట రుద్రాని. ఎందుకంటే అవి అనామిక పంపించిన డాక్యుమెంట్స్ కాదనమాట. అవి రాహుల్ ఒకప్పుడు సేటు దగ్గర చేసిన అప్పు తాలూకా డాక్యుమెంట్స్. వాటిని చూసి రుద్రాని షాక్ అయిపోతుంది. రేయ్ ఏంట్రా ఇవి ఇక్కడున్నాయేంటి అని అడుగుతారు. మమ్మీ నాకు కూడా అదే అర్థం కావట్లేదు మమ్మీ అని అంటాడు రాహుల్. ఎందుకు అర్థమవుతుంది? ఇంట్లో తిని కూర్చొని అప్పులు చేసుకుంటూ డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ దుబారాగా ఖర్చులు చేస్తారు కదా, అలాంటప్పుడు నీకెందుకు అర్థమవుతుందిరా అని అంటుంది ఇందిరాదేవి. ఇంకా ఏమీ అనకుండా సైలెంట్గా ఉంటాడనమాట రాహుల్. లేదు డాక్యుమెంట్స్ ఏదో తేడా జరిగింది అని పైకి వెళ్ళి చూడాలనుకుంటే, ఆపు రుద్రాని, నా కొడుకుపై ఇంకా నిందలు వేశావనుకో నేను ఊరుకొని చెప్తున్నాను. ఇన్నాళ్ళు భరించాం, ఎన్ని మాటలంటున్నా సహించాం, కానీ ఇంకొకసారి వాళ్ళ జోలికి నువ్వు వెళ్ళావని తెలిస్తే ఎవరో కాదు నేనే నిన్ను ఈ ఇంటి నుండి మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాను. అప్పుడు ఆపడానికి మావయ్య గారు కూడా లేరు. మావయ్య గారు వచ్చాక మీరు చేసిన చెత్తంతా చెప్పి మావయ్య గారిని కూడా నేనే ఒప్పిస్తాను. చెప్పు, అక్కడ వరకు తెచ్చుకుంటావా తెచ్చుకుంటావా అని అడుగుతుంది అపర్ణ. ఇంకా ఏమీ మాట్లాడకుండా అలా అక్కడి నుండి వెళ్ళిపోతుందనమాట రుద్రాని. దెబ్బకి దెయ్యం దడుస్తుంది అంటే ఇదే. మాటలు గట్టిగా చెప్పాలి, అప్పుడే ఇలాంటి వాళ్ళకి బుద్ధొస్తుంది అని ఇంకా అలా లోపలికి వెళ్ళిపోతుంది అపర్ణాదేవి. ధాన్యలక్ష్మి కూడా చచ్చా ఏంటి ఇలా జరిగింది అని చెప్పి ఇంకా అలా ఉండిపోయి అక్కడి వెళ్ళిపోతుంది ధాన్యలక్ష్మి. రుద్రాని రాహుల్ మాత్రం, మమ్మీ అసలు నాకేం జరిగిందో అర్థం కావట్లేదు మమ్మీ, అయినా డాక్యుమెంట్లు మార్నింగ్ చూసినవి మన దగ్గరే ఉండాలి కదా, ఇప్పటికిప్పుడు ఏమై ఉంటాయి అని అంటాడు రాహుల్. నాకు అది అర్థం కావట్లేదురా, ఎవరికి తెలియకుండానే కదా తీసుకొచ్చాం, ఒకవేళ ఆ కావ్య ఏమైనా అని అంటుంది. కావ్య కాదత్తయ్యా అని స్వప్న గొంతు వినపడుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట రుద్రాని. స్వప్న, ఈ స్వప్న పనది ఏంటేంటి, మా ఆ కావ్య రాజ్ ఇద్దరు కష్టపడి వారి భుజాలపై ఈ ఇంటిని వేసుకొని మోసుకొని వస్తూ వారు ఎంతో కష్టపడుతుంటే నీలాంటి పని పాట లేకుండా ఇంట్లో కూర్చొని తినేవాళ్ళు వాళ్ళ పరువు తీయాలనుకుంటారా? నీకు ఈ ఇంటి ఉప్పు తిన్న విశ్వాసం లేదేమో కానీ నాకు మాత్రం ఉంది. అందుకే నా చెల్లెలి పరువు రాజ్ పరువు పోకుండా మిమ్మల్ని నేను ఫాలో అయ్యి ఆ డాక్యుమెంట్స్ని మార్చేశా అని అంటుంది స్వప్న. ఏయ్ ఎందుకు ఇలా చేశావు అని కొట్టడానికి వస్తుంది. చెయ్యి గట్టిగా పట్టుకుంటుందనమాట ఇంకా తనైతే స్వప్న రుద్రాని చేపట్టుకొని రుద్రాణిని గట్టిగా తోసేస్తుంది. ఒక్కసారిగా రుద్రాణి వెనక్కి పడిపోతుంది. ఇప్పుడు కేవలం తోస, కొడితే అవమానంతో పైకి పోతావు, అందుకే కొట్టలేదు. నా కొడుక్కి నువ్వే కదా డైపర్లు క్లీన్ చేయాలి, అందుకైనా నువ్వు బ్రతికే బ్రతికే ఉండాలి. నా చెల్లెలికి నా కుటుంబానికి అన్యాయం చేయాలనుకుంటే నేను ఎవ్వర్ని ఎవ్వర్ని విడిచిపెట్టను అని చెప్పి ఇంకక్కడి నుండి వెళ్ళిపోతుందనమాట. రుద్రాణితో వార్నింగ్ ఇచ్చేసి ఇంక తనైతే స్వప్నని చూస్తూ అలా ఇంకా ఉండిపోతారు రాహుల్ అండ్ రుద్రాణి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.